మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాలమందు వేకువజామునే మీ దాకా అందించుటకు మొదట కృప చూపిస్తున్న దేవదేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు, ఆప్తులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ బాగున్నారు కదా? రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. కీర్తనాకారుడైన దావీదు మహారాజు రచించిన 37వ సంకీర్తన, 37వ సంకీర్తన 6వ వచనాన్ని మనం చదువుకుందాం. 37వ కీర్తన 6వ వచనం. ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే కీర్తనాకారుడైన దావీదు మహారాజు ఈ కీర్తనను రచించారని, ఈ కీర్తనలో దావీదు మహారాజు ఒక చెడ్డవారిని చూచి వ్యసన పడుతూ, వాళ్ళే బాగున్నారు, మేము ఎంత భక్తి చేస్తున్నాం, ఇంత నీతిగా ఉన్నాం, యథార్థంగా ఉన్నాం, నా కడుపు రగిలిపోతుంది, వారిని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ కొన్ని మాటలు రాసుకుంటూ వచ్చి 6వ వచనానికి వచ్చేటప్పటికి తన యొక్క అంతరంగానికి మాట చెప్పుకుంటున్నాడు. అదేంటంటే, మన దేవుడే వెల్లడిపరుస్తాడు, కంగారు పడకు, నీ హృదయానికి ఈ యొక్క కోపాన్ని తీసుకురామాక. 7వ వచనం చూడండి ఏమంటాడు, యెహోవా ఎదుట మౌనంగా ఉండు, ఆయన కొరకు కనిపెట్టుకును. మౌనంగా ఉండు, కనిపెట్టుకో. తన మార్గమును వర్ధిల్లు వాడిని చూసి వ్యసన పడకు, దురాలోచన నెరవేర్చు వాడిని చూసి వ్యసన పడకు. చూడండి, ఇక్కడ దేవుని చేత తన హృదయానికి గద్దింపు దావీదు తెచ్చుకుంటున్నాడు. ఏమనంటే, అబ్బాయి నువ్వు మౌనంగా ఉండాలి, నువ్వు దేవుని దగ్గర కనిపెట్టుకోవాలి అని అంటూ, ఎందుకు ఆ చెడ్డవాళ్ళు చూసి, ఆ యొక్క చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడతావు? ఎందుకు వాళ్ళని చూసి దురాలోచన కలిగి ఉంటావు? వాళ్ళు ఏదో ఎదుగుపోతున్నారని, వాళ్ళు ఏదో సంపాదించేసుకుంటున్నారని ఎందుకు నీ మనసును గలిబిలి చేసుకుంటావు? ఒక మాట నేను చెప్తాను, వింటావా? దేవుడు వెల్లడిపరుస్తాడు, నువ్వు కంగారు పడకు. దేవుడు ఏం వెల్లడిపరుస్తాడు? ఇక్కడ రెండు విషయాలు రాశాడు. ఒకటి, నీ నీతిని వెల్లడిపరుస్తాడు. నిజంగా మన దేవుడే మనకి సర్టిఫికెట్ ఇస్తాడు. ఈ భూలోకంలో మనం చాలా సర్టిఫికెట్లు తెచ్చుకుంటాం. పిల్లలు తమ ఆబ్సెంట్ లేకుండా వచ్చినందుకు ఒక సర్టిఫికెట్, ఎందుకంటే నాకు వచ్చింది కాబట్టి. ఇంకొంతమంది అనాథలకు సహాయం చేశారు కదా అని చెప్పి హెల్పింగ్ హ్యాండ్ సర్టిఫికెట్. కొన్ని సర్టిఫికెట్లు ఏదో సరదాకి మన ప్రోత్సహించడానికి, ఇంకొన్ని సర్టిఫికెట్లు మనకి ఉద్యోగాన్ని భవిష్యత్తునిచ్చేవి, ఇంకొన్ని సర్టిఫికెట్లు నీ స్టడీని చూపిస్తాయి. అందుకని కండక్ట్ సర్టిఫికెట్ అంటే టీసీ. నీవు చెడ్డోడువా మంచోడువా, చదివేవా లేదా అని ఆ కాలేజీ వారు లేదా ఆ స్కూల్ వారు నీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఆ సర్టిఫికెట్లో రాసి నీకు ఇస్తారన్నమాట. అది ఈ కండక్ట్ సర్టిఫికెట్ చాలా శ్రేష్టమైందండి. స్టడీ సర్టిఫికెట్ కంటే ఈ టీసీ ఇంకా చాలా శ్రేష్టమైంది. నువ్వు ఎంత చదవనివ్వండి, ఆ కండక్ట్ సర్టిఫికెట్ మీద టీసీ మీద బ్యాడ్ అని పడితే కనుక నువ్వు ఎంత గొప్పవాడు అయినా, ఎంత ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయినా నీ బతుకు సున్నా అయిపోతుంది. ఎందుకంటే ఈ కండక్ట్ సర్టిఫికెట్ నీ భవిష్యత్తును చూపిస్తుంది. ఇక్కడ దేవుడు అంతరంగ జీవితాన్ని సూచిస్తున్నాడు. ఏమని? దేవుడంట నీ నీతిని గురించి వెల్లడిస్తాడంట. వెలుగువలే నీ నీతిని అన్నాడు. ఇక రెండవది దేవుడు వెల్లడిపరిచేది ఏంటి అంటే మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వాన్ని. ఏంటంట? ఒకటి నీతిని, రెండు నిర్దోషత్వాన్ని వెల్లడిపరుస్తాడు. ఇంకా చాలా ఉన్నాయి దేవుడు వెల్లడిపరిచేయి. ఒక మాటలో చెప్పేసుకోవాలంటే ఇప్పుడు మనం రెండు చెప్పుకున్నాం. దేవుడు నీతిని వెల్లడిపరుస్తాడు, రెండవది దేవుడు నిర్దోషత్వాన్ని వెల్లడిపరుస్తాడు. మూడో చూడండి అక్కడ ఏమంటున్నాడు, రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, మనం ఇంకనూ పాపులమై ఉండగా, ఎందుకనగా ఈ నిరీక్షణ మన సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధ ఆత్మ ద్వారా. ఒక్క నిమిషం, 8వ వచనం, ఓకే. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆయన తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడంట. ఇదిగోయ్యా, ఈ ప్రేమ సేమ్ క్రీస్తు యేసునకు కలిగిన ఇట్టి మనసు ఎలాగైతే ఉందో, ఇతడు నా ప్రేమను కలిగి ఉన్నాడు అని మనం చూపించే ప్రేమను బట్టి దేవుడు సర్టిఫికెట్ ఇస్తాడు, వెల్లడిపరుస్తాడు. ఒకటి నీతిని, రెండు నిర్దోషత్వాన్ని, మూడోది ప్రేమను, నాలుగోది 98వ కీర్తన 2వ వచనము, ఆయన రక్షణను వెల్లడిపరుస్తాడు. రక్షణను వెల్లడిపరుస్తాడు. ఇక ఐదోది మనం చూసిన వారమైతే 119వ కీర్తన 130 వచనములో ఆయన తన వాక్కుని వెల్లడిపరుస్తాడు. ఏ సమయమున ఏం చదవాలా, అందుకనే కొలస్సీ 4:4లో క్రీస్తు సంఘమై ఉన్న ఆయన శరీర మర్మాన్ని దేవుడు వెల్లడిపరిచాడు. ఆయన సంఘమే, సంఘంలో ఉండవలసిన లక్షణాలు, అవలక్షణాలు తీసివేయబడి గుణలక్షణాలు కలిగి జీవించవలసినట్లుగా దేవుడు మనల్ని వెల్లడిపరిచేవాడు ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడు మనకి చాలా వెల్లడిపరిచేవాడు. అక్కడ వెలుగు వెల్లడిపరిచాడు, నీతిని వెల్లడిపరిచాడు, నిర్దోషత్వాన్ని వెల్లడిపరిచాడు, ప్రేమను వెల్లడిపరిచాడు, రక్షణను వెల్లడిపరిచాడు, వాక్యాన్ని వెల్లడిపరిచాడు, మర్మాన్ని వెల్లడిపరిచాడు. 7 వెల్లడిపరిచాడు. అయితే ఈరోజు మనం చదువుతున్న మాటలు ఏమని రాయబడిందంటే 37వ కీర్తనలో, ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వాన్ని వెల్లడిపరచాలి. మీరు అంటున్నారు దేవుడు వెల్లడిపరుస్తా అంటున్నాడు కదా, ఏంటంటే వీళ్ళంత గొప్ప, వీళ్ళు ఏం చేశారని దేవుడు వెల్లడిపరుస్తున్నాడు అనే సందేహం కూడా మీరు రావచ్చు. ఈ 37వ కీర్తనలో ఒక 3, 4, 5 వచనాలు మనం చదువుకుంటే వీళ్ళు చేసిన పనికి దేవుడు వీళ్ళు నిర్దోషమంతులు, వీళ్ళు నీతిమంతులు అని సర్టిఫికెట్ ఇచ్చాడు. ఏం చేశారు చదవనండి. 3వ వచనం, యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము. వీళ్ళ యొక్క నీతి ఏంటో తెలుసా? క్రీస్తు రక్తంలో కడగబడిన వీరంట దేవుని యందు నమ్మకం ఉంచారంట. ఈరోజు మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను నమ్ముకునుట మేలు అని 118వ కీర్తనలో దేవుడు రాశాడు. ఎందుకనంటే మనుషుల్ని నమ్మి నమ్మి, ఒక భక్తుడు రాశాడుగా పాట, నమ్మి నమ్మి నేను మోసపోయాను, మనుషులను నమ్మి నమ్మి నేను మోసపోయాను, కానీ నిన్ను నమ్మితే నువ్వు మోసగించే దేవుడు, ఎందుకంటే నువ్వు మరి నరుడు కాదు. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయుము. ఈ దావీదు మహారాజు అంట దేవుని యందు నమ్మకం ఉంచాడంట. అహీతోపెలు ఆలోచన చెడగొట్టుము ప్రభువా. మరొక ఆయన అంటాడు, నన్ను వెళ్ళమంటావా? ఏమనొద్దు, నువ్వు వెళ్ళొద్దు. షిమ్మి చీపో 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 అన్న అతన్ని ఏమీ అనొద్దు. ఎందుకనంటే మన నీతి ఏంటో దేవునికి తెలుసు. మనం మనుషులు చూసి, మనుషుల బెదిరింపులకు చూచి, మనుషుల యొక్క ఉడత బెదిరింపులకు భయపడే వాళ్ళం కాదు. మన నమ్మిక దేవుని మీద. మనం మేలు చేస్తాం, మన మేలే మనకి నీతి చేసి పెడుతుంది. ఇక రెండో మాట చూడండి, అక్కడ దేశమందు నివసించు సత్యమును అనుసరించుము. సత్యము అనగా వాక్యం. యోహాను సువార్త 17:17, నీ వాక్యమే సత్యము. వాక్యాన్ని అనుసరించి జీవించాలి. ఎక్కడికి వెళ్ళినా వాక్యానుసారముగా మనం బ్రతకగలిగితే ఆ వాక్యమే ఒక దినం మన బ్రతికేస్తుంది. అందుకే దైవజనులు ముంగుమూరి దేవదాస్ గారు అన్నారు, బైబిల్ గ్రంథాన్ని నువ్వు మొయ్యి, రేపు బైబిల్ గ్రంథమే నిన్ను మోస్తుంది.
దీన్ని ఈరోజు మోయడానికి బద్దకిస్తే రేపు నిన్ను దేవుడు మోయడానికి అసహ్యపడతాడు. క్రీస్తునందు నీవు కలిగి జీవించిన ఆ ధన్యతే రేపు నిన్ను అనేకులు ఎదుట సాక్షిగా దేవుడు చెప్తాడు. కాబట్టి లోకానుసారమైన వాటిని మనము అనుసరించేదానికంటే ఈరోజు మనుషులు స్టైల్ చూసి, క్రాఫ్ట్ చూసి అవలంబిస్తారు, ఫేస్ కట్, అలాగే వేసే వస్త్రధారణ చూసి అవలంబిస్తారు. కానీ ఎంతమంది దేవుని వాక్యాన్ని అనుసరించి నడవగలుగుతున్నారు? కీర్తనకారుడు దావీదు అంటాడు, నేను నా ఫాలోయింగ్, నా హీరో ఎవరై అంటే దేవుడే. ఆయన అనుసరిస్తా, ఆయన ఏది చెప్తే అదే చేస్తా, ఆయన కట్టుబొట్టు, నడక నడవడిక, మాట తీరు అన్ని క్రీస్తును పోలే నేను జీవిస్తాను. అందుకని అంటాడు, ఒకటి నమ్మిక ఉంచాడు, మేలు చేశాడు. రెండవది సత్యమును అనుసరించాడు. ఐదవ వచనం అంటాడు, నీ మార్గమును యెహోవాకు అప్పగింపము. ఆయన వెళ్ళే ప్రతి మార్గం, చేసే ప్రతి వ్యాపారం ఎవరికి అప్పగించేవాడంటే దావీదు మహారాజు దేవునికి. అందుకనే ఎక్కడికి వెళ్ళాలన్నా, యుద్ధానికి వెళ్ళమంటావా, అహీతోపెలుని తరవమంటావా, దేవా సిద్కోను పట్టణాన్ని నాశనం చేశారు వెళ్ళమంటావా, అదిగో పలానా ఆయన రమ్మంటున్నాడు వెళ్ళమంటావా అని ప్రతీదీ దేవుణ్ణి అడిగేవాడు. ప్రతి మార్గమును దేవుని దగ్గర వేసుకునేవాడు. దేవుడు సన్నిధి నుంచి బాట మొదలయ్యేది తనకి. అందుకని అంటాడు కదా భక్తుడు, నీ మార్గమును యెహోవాను అప్పగింపము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యములు నెరవేర్చు. కాబట్టి మూడు విషయాలు: నమ్మిక ఉంచి మేలు చేశాడు, సత్యమును అనుసరించాడు, దేవునికి తన మార్గాన్ని అప్పగించాడు. అందుకుని దేవుడు ఒక గొప్ప సాక్ష్యాన్ని వెల్లడిపరుస్తున్నాడు. వెలుగు వలె నీ నీతి ఉంటుంది, రెండవది మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వాన్ని నేను వెల్లడిపరుస్తాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీ నీతిని, నీ నిర్దోషత్వాన్ని వెల్లడిపరచాలని ఇష్టపడుతున్నాడు. మరి ఆయన ఇచ్చు ఆ నిర్దోషత్వాన్ని మనం కూడా కలిగి జీవించలాగిన ప్రార్థన చేసుకుందామా? తల వంచండి. దేవుడి మాటలు దీవించి మన పట్ల కూడా దేవుడు తన నీతిని, నిర్దోషత్వాన్ని దీవించి ఆశీర్వదించి బలపరచును కాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. విన్న వాక్యానుసారముగా నీవు కూడా మా నీతిని, నిర్దోషత్వాన్ని వెల్లడిపరిచి బలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము దేవుడు మన పట్ల కూడా తన నీతిని, తన యొక్క నిర్దోషత్వాన్ని వెల్లడిపరిచి బలపరచును గాక. ఆమేన్. అందరికీ మరణాత.